నేనే ఒక అడ్రస్ పెట్టాను.
Okay sir.
శ్రమ అనుకోకుండా ఈ సూట్ కేసు తీసుకెళ్లి నా పార్ట్నర్కి ఇవ్వాలి. చాలా ఇంపార్టెంట్ విష్ణు.
ఇంపార్టెంట్ కాకపోయినా ఇస్తాను సార్. ఓకే సార్, నేను బయలుదేరుతాను మరి.
విష్ణు, మనుష్యులు బాగుంటే దేశం బాగుంటుంది అన్నావు. దేశం బాగుంటే మనుషులు కూడా బాగుంటారు. ప్రపంచంలో ప్రతిదానికి ఒక వైపు మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలాగే ఉంటుంది.
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. నాకు మాత్రం రెండు వైపులా మంచి వాళ్ళే ఉన్నారు. మీరు కూడా హెల్ప్ చేశారు.
మనం కలుస్తుందే ఫస్ట్ టైం కదా విష్ణు. నేను నీకు ఏం హెల్ప్ చేశాను?
<laughs> అదేంటి సార్ అంత మాట అంటారు? కట్నం ఇచ్చారు, అడ్రస్ చెప్పారు, ఇంతకంటే ఇంకేం హెల్ప్ చేస్తారు చెప్పండి?